హాయ్ అండి, భూలక్ష్మి రెసిపీస్లో mix daal చేసి చూపించబోతున్నానండి. చాలా హెల్దీ పప్పు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులోనే ఒక కప్పు పప్పు వేసుకొని మంచిగా వాష్ చేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో వాటర్ యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా ఆయిల్, రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి పప్పుని ఉడికించుకోండి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు మూడు టమాటాలు అండి ఇలా ఘాట్లు పెట్టి వేసుకొని ఒకసారి కలవబెట్టేసుకొని ఉడికించుకోండి. చూడండి, టమాటాలు అయితే మెత్తగా ఉడికేసాయి కదండి, అవి మంచిగా మెదిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇటుకునాక జీలకర్ర యాడ్ చేసుకోండి. అందులోనే ఇలా సన్నగా కట్ చేసిన వెల్లుల్లి అండి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ధనియాల పౌడర్, స్పూన్ కారము, హాఫ్ స్పూన్ పసుపు అండి యాడ్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం ఇంగువ అండి, ఇంగువ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉడికించుకున్నాం కదండి పప్పు, పప్పుని యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోండి. ఒక నిమిషం పాటు ఉడికితే సరిపోద్దండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. కొద్దిగా సాంబార్ పౌడర్ అండి యాడ్ చేసుకోండి. మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే వేయొద్దండి. చూడండి, ఇలా పూర్తిగా ఉడికిపోయినప్పుడు అంతేనండి, రెడీ అండి. Daal tadka అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రోటీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చూస్తుంటే అయితే నోరైతే ఊరేస్తుంది కదండి. మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి.